అందుకని ఇతరుల మార్గాలను తొందరపడి అధిక్షేపించకూడదు. ఆ మార్గం వల్ల లోకద్రోహం జరిగితే తప్ప తొందరపడకూడదు. ఇప్పుడు ప్రదక్షిణ వేగంగా చేస్తే కొన్ని కోరికలు తీరతాయి, మెల్లగా చేస్తే కొన్ని కోరికలు తీరుతాయి, అడుగులు అడుగు వేసుకుంటూ గర్భవతిలా నడిస్తే పునర్జన్మ ఉండదు. ఆ వ్యక్తికి ఏ కోరిక ఉందో దానికి అనుగుణంగా ప్రదక్షిణ చేయమని శాస్త్రం చెబుతోంది. అన్నిటికీ ఒకటే మంత్రం కాదు సుమా, పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం కాదు. అందుకే మంత్రశాస్త్రం చాలా లోతుగా ఉంటుంది. పై పైన చదివి ఒక శ్లోకం చదివి అలాగే చేస్తే ఎలాగా? సూక్ష్మధర్మము స్థూల ధర్మము అని ఉంటాయన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి తీర్థం తీసుకోకూడదు. నిలబడి తీర్థం తీసుకుంటే సురాపాన సమం భవేత్, మద్యపానంతో సమానం అన్నాడు. ఇప్పుడు మీరంతా గుళ్ళో కడుతున్నారు రోజు, ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినా లేక అమ్మవారి దగ్గరికి వెళ్ళినా నిలబడి ఉండగా మీ చేతిలో తీర్థం పోస్తున్నారు. కాబట్టి ఆ శ్లోకం ప్రకారం అయితే మీరందరూ రోజు మద్యం తాగి వస్తున్నట్టున్నాడు ఉపన్యాసానికి. మరి ఎలాగండి అంటే అందుకని చెప్పారు నాయన, గుళ్ళో జనం ఎక్కువగా ఉన్నా నీకు మోకాళ్ళు వంగి కూర్చోవడానికి అవకాశం లేకపోయినా వేగంగా వెళ్ళి బయటికి వచ్చి ఇంకో చోటకి పది మందికి అవకాశం ఇవ్వాల్సి వచ్చినా, ఎంచేతంటే నీ వెనకతలో వంద మంది ఉంటారు కనుక, అప్పుడు కొంచెం వంగితే, నడుమును వంచితే ఆ తీర్థం కూర్చుని ఆసనం మీద కూర్చున్న తీర్థంతో సమానం అని చెప్పాడు. ఇప్పుడు అందువల్ల ఏంటంటే ఉపన్యాసానికి వచ్చే ముందు నాకు తీర్థం ఇస్తారు, నేను అక్కడ కూర్చుని కదలనంటే కూర్చుంటే లేవలేము ఒక్కోసారి. పోనీ నేనంటే ఏదో కుర్రాడిని కనుక పడుచువాడిని కనుక లేవగలుగుతున్నాను అనుకోండి, పాప ఇలాంటి ముసలాళ్ళు లేవాలంటే ఎంత కష్టం. అందువల్ల ఏమిటంటే వాడు కొంచెం వంగితే చాలు అని చేస్తారు అనమాట. అని సందర్భాన్ని బట్టి ఉంటుంది. ప్రతి దానికి ధర్మసూక్ష్మం చెప్పారు, కొంచెం ఆలయంలో వంగితే చాలు అని. అలాగే సాష్టాంగ నమస్కారం చేయకపోతే నందీశ్వరుడు ఉన్నటువంటి ఆలయంలో సాష్టాంగ నమస్కారం చేయని వాడికి ఆలయంలో ఉన్న శివలింగాన్ని అపహరించిన పాపం వస్తుందని ఉంది. మీరందరూ వీళ్ళకి సాష్టాంగ పడుతున్నారా? పడితే ఎంత ఇబ్బంది అక్కడ నందీశ్వరుడి దగ్గర నుంచి సరిగ్గా టైం సరిపోదు. అదే సమయంతో పాటుగా, సమయం అంటే పోన్లేండి ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తాం, కానీ స్థలం సరిపోదు ముందు. లేదా కాళ్ళు ఆయన కేసి వెళ్ళొచ్చు. అప్పుడు ఏం చెప్పాడు, రెండు చేతులు జోడించి హృదయం దగ్గర చేర్చి నమస్కరిస్తే సాష్టాంగ నమస్కారం చేయడానికి అవకాశం లేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా, గుడిలో ఆవరణ స్థలము చాలకపోయినా ఈ రెండు చేతులు ఎడం వైపు జోడించి నమస్కరిస్తే అది కూడా సాష్టాంగ దండ ప్రణామమే, శివుడు స్వయంగా చెప్పాడు. ఇలా అన్నిటికీ సూక్ష్మములు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తెలియక కొంతమంది ఏం చెప్పేస్తున్నారు, వాళ్ళకి తోచినట్టుగా గుళ్ళు వేగంగా ప్రదక్షిణ చేసావు అంతా దండగా. అలా అండం వల్ల వీడికి నష్టం, మీకేం నష్టం లేదు, మీరు చేసుకోండి నిశ్చింతగానే చెప్పాను ప్రమాణం అనుకుని, మొహమాటం లేకుండా వేగంగా కూడా చేయండి, కానీ మీ కోరిక ఏమిటో తెలుసుకుని చేయండి అంతే.